చట్టసభల్లో కొట్టుకోవటాలు కొత్తేమీ కాదు. వెనుకబడిన దేశాలతో పాటు అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా పార్లమెంటులో ఎంపీలు ఫైటింగ్కు దిగుతున్నారు. తాజాగా ఇటలీ పార్లమెంటులో ఉద్రిక్త పరిస్థితి వెలుగుచూసింది. ఒక బిల్లు విషయంలో అధికారిక, విపక్ష పార్టీలకు చెందిన ఎంపీలు ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. ఈ దాడిలో ప్రతిపక్ష నేతకు గాయాలయ్యాయి. సదరు సభ్యుడు ప్రస్తుతం ఆసుపత్రిలో ఉన్నాడు. ఇటలీలో కొన్ని ప్రాంతాలకు ఆర్థికంగా మరింత స్వేచ్ఛ కల్పించేందుకు ఉద్దేశించిన బిల్లును అధికారిక కూటమి సభలో ప్రవేశపెట్టింది. ప్రజల నుంచి సేకరించిన పన్నుల వినియోగంపై ఆయా ప్రాంతాలకు మరింత స్వేచ్ఛనిచ్చేందుకు ఈ బిల్లును రూపొందించింది. దీన్ని ప్రతిపక్ష సభ్యులు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రమంలో ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎంపీ లియోనార్డో డెనో పార్లమెంటులో ఇటలీ జాతీయ జెండాను ప్రదర్శించేందుకు ప్రయత్నించారు. ఈ క్రమంలో సభలో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. చట్ట సభ్యుల మధ్య వాగ్వాదం, తోపులాట చోటు చేసుకుంది. ఒకరిపై ఒకరు దాడి చేసుకుని కొట్టుకున్నారు. కాగా ప్రస్తుతం ఇటలీలో జీ సెవెన్ శిఖరాగ్ర సదస్సు జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ సదస్సుకు అగ్రరాజ్యం అమెరికా సహా వివిధ దేశాధినేతలు హాజరయ్యారు. ఇలాంటి సమయంలో నేతలు ఇలా విచక్షణ కోల్పోయి హుందాతనం మరచి పరస్పరం దాడులకు దిగడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఈ ఘటన ఇటలీ ఐక్యతను దెబ్బతీస్తోందని స్థానిక నేతలు అంటున్నారు. కాగా ఇక గురువారం నుంచి శనివారం వరకు జరగనున్న జీ సెవెన్ శిఖరాగ్ర సమావేశాల్లో యూరోపియన్ యూనియన్ మరో ఆరు దేశాల నేతలు పాల్గొంటున్నారు.